గురుగారు, అసలు శ్రావణ మాసం అంటేనే ఆడవాళ్ళకి చాలా ఇష్టమైన పండుగ దినాలు ప్రారంభమవుతాయి. మరి ఈ శ్రావణ మాసంలో లక్ష్మీ వ్రతం ఏ విధంగా ప్రారంభించుకోవాలంటారు?
మీరు అన్న దాంట్లోనే సమాధానం కూడా ఉంది. శ్రీమాసం అంటే శ్రావణ మాసం అంటేనే శ్రీమాసంగా నేను చెప్తుంటాను అందరికీ కూడా.
అవును.
అంటే ఆడవాళ్ళకి నిజంగా పరమ పవిత్రమైనది, సంతోషాన్ని కలిగించేది, చాలా ఆభరణాలు కూడా కలిగించేది. అంటే బంగారం కొనుక్కోవాలన్నా, లక్ష్మీ రూపులు కొనుక్కోవాలన్నా మీకు చాలామంది అక్షయ తృతీయ కన్నా కూడా ఈరోజు ఈ మాసం ఎక్కువ కొంటూ ఉంటారు.
అవును.
సో కాబట్టి ఈ మాసం మొత్తం కూడా స్త్రీ మాసంగా చెబుతూ విశేషమైన అందులో శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం అసలు ఎంతో ఆతృతగా, ఆనందంగా, చాలా పరమ పవిత్రంగా, సంతోషంగా చేసుకునే వ్రతం వరలక్ష్మి వ్రతం. ఈ వ్రతాన్ని చాలామంది అందరూ అనుకుంటారు, అంటే పౌర్ణమి ముందుగా వచ్చే శుక్రవారం మాత్రమే చేసుకోవాలి, దీన్ని ఖచ్చితంగా పౌర్ణమి ముందు శుక్రవారమే చేసుకోవాలి. అయితే కొంతమందికి ఆడవాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి కదా, తప్పకుండా అంటూ ఉంటుంది, కొద్ది ఇబ్బంది ఉంటుంది.
అవును.
కొంతమందికి మైల వస్తుంది, పురుడు వస్తుంది, మరి మొత్తానికి చేసుకోవద్దా అంటే అలా ఏం చెప్పలేదు. పౌర్ణమికి ముందుగా వచ్చేటువంటి శుక్రవారం రోజున ఈ వ్రతాన్ని ఆచరించాలి. కానీ తదుపరి మనకి ఈ నాలుగు వారాలు కానీ ఐదు వారాలు వస్తే వీలైతే మొదటి వారం, రెండో వారం, నాలుగో వారం, ఐదో వారం, ఏ వారమైనా తప్పకుండా చేసుకోవచ్చు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ పరమ పవిత్ర మాసంలో మాత్రం శుక్రవారం రోజున ఖచ్చితంగా మీరు వరలక్ష్మి వ్రతం నోముకొని తీరాల్సిందే.
ఓకే.
మరి పెళ్ళైన వాళ్ళు మాత్రమే చేయాలి వ్రతాన్ని, అంటే పెళ్లి పాని కానటువంటి పిల్లలు చేయడానికి అవకాశం లేదు.
ఓకే.
పెళ్ళైనటువంటి వాళ్ళు దీర్ఘ సుమంగళి యోగానికి, ధనధాన్య వృద్ధి పొందుకోవడానికి, ఇంటిలో సిరి సంపదలు అనుకూలంగా ఉండటానికి చేసేటువంటి ఉత్తమమైనది ఆ పార్వతీదేవికి సాక్షాత్తుగా పరమేశ్వరుడు చెప్పినటువంటి వ్రతమే వరలక్ష్మి వ్రతం. దీని అందరూ కూడా తప్పకుండా ఆచరించి ఆనందాన్ని పొందండి.